మర్చిపోయిన ఒక పల్లెటూరు. నీడలు పడిన కొండల మధ్య, గాలిలో ఊగే చెట్ల మధ్యన ఒక పాత ఇల్లు ఉండేది. దాని గోడలు కాలంతో చిరిగిపోయాయి. దాని దుమ్ము కొట్టుకుపోయిన మూలల్లో ఒకే ఒక కొవ్వొత్తి ఏ గాలి ఆర్పలేని ధైర్యంతో వెలుగుతూ ఉండేది. ఆ గ్రామం ఎప్పుడో గాఢమైన చీకటిలో మునిగిపోయింది. ఆ చీకటి మొత్తం వెలుగును మింగేసేలా ఉండేది. వారి ఆకాశం నుండి సూర్యుడు మాయమయ్యాడు. అందరి ఎముకల్లోకి చొచ్చుకుపోయే శాశ్వతమైన సంధ్యా సమయం వచ్చింది. అందరినీ నిరాశలోకి నెట్టింది. అయినా ఆ చిన్న మంట మాత్రం నిలిచి ఉంది. గది అంతటా వెచ్చని కాంతిని ప్రసరింపజేస్తూ చుట్టుముడుతున్న చీకటికి నిశ్శబ్ద తిరుగుబాటులాగా ఉండేది. ఆ గ్రామంలోని చివరి పెద్ద మనిషి ఇచ్చిన కొవ్వొత్తి వారి సమాజం యొక్క ఆత్మను కలిగి ఉందని చెప్పబడింది. దానిని ఎలారా అనే యువతి కాపాడుతూ ఉండేది. ఆమె కళ్ళు ఇంకా ప్రకాశవంతమైన రోజుల కలలతో మెరుస్తూ ఉండేవి. ప్రతి సాయంత్రం గ్రామం మొత్తం గుమగుడి ఆ కొవ్వొత్తి దగ్గర కూర్చుని వారి పూర్వీకుల ధైర్య సాహసాల కథలు, ధైర్యంతో పోరాడిన యుద్ధాలు, ఐక్యతతో ముడిపడిన హృదయాల గురించి చెప్పుకునేవారు. ఆ మంట వారి పట్టుదలకు చిహ్నంగా మారింది. గాఢమైన చీకటిలో కూడా వెలుగు పుడుతుందని గుర్తుచేసేది. ఎలారా ఆ మంటను చూస్తున్నప్పుడు ఆమెలో ఆశ పెరిగింది. కొవ్వొత్తి వెచ్చదనం ఆమెలో ఒక సంకల్పాన్ని రగిలించింది. దాని వెలుగులో గ్రామస్థులు బలాన్ని పొందారు. నెమ్మదిగా చీకటి తగ్గడం మొదలైంది.